వాతావరణంలో పేరుకుపోతున్నటువంటి ఇంధనం ద్వారా వచ్చే పొల్యూషన్స్ని కంట్రోల్ చేసే దిశగా కేంద్ర ప్రభుత్వం ఈ మధ్యకాలంలో ఒక మంచి నిర్ణయాన్ని అయితే తీసుకుంది. ఈ నిర్ణయానికి చాలామంది స్వాగతిస్తున్నారు. ముఖ్యంగా ఈ ఎనిమిది రాష్ట్రాల్లో దీన్ని ఇనిషియల్గా స్టార్ట్ చేసినప్పటికీ భవిష్యత్తులో ప్రతి రాష్ట్రంలో ప్రతి ఈ దేశంలో ప్రతి రాష్ట్రంలో ఇది అమలయ్యేటట్టు చూస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరుగుతుంది. మే నెల పద్నాలుగు నుంచి ప్రతి ఆదివారం ఈ ఎనిమిది రాష్ట్రాల్లో పెట్రోల్ బంకులకు సెలవు అయితే ప్రకటించడం జరిగింది. వాతావరణంలో వచ్చే మార్పుల్ని గమనిస్తూ ఈ రాష్ట్రంలో అత్యధికంగా పొల్యూషన్ అనేది కంట్రోల్ లేదని చెప్పేసి ఈ వాహనాల నుంచి వచ్చే కాలుష్యము, శబ్ద తరంగాల నుంచి వచ్చే కాలుష్యం వల్ల వాతావరణంలో చాలా పెను మార్పులు వస్తున్నాయని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని అయితే తీసుకుంది. వాహనదారులు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే వచ్చే నెల పద్నాలుగు తారీఖు నుంచి ప్రతి నెల ఆదివారము ఈ పెట్రోల్ బంకులకైతే ఈ రాష్ట్రాలలో సెలవుని ప్రకటించడం అయితే జరుగుతుంది. ఆ ఎనిమిది రాష్ట్రాలు ఏంటో మనం చూద్దాం. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, పుదుచ్చేరి, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు, కేరళ. ఈ ఎనిమిది రాష్ట్రాల్లో అత్యధికంగా పొల్యూషన్స్ కారణంగా వాతావరణంలో కలిగే మార్పుల్ని నిశితంగా గమనిస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయం ఈ నిర్ణయాన్ని అయితే తీసుకోవడం జరిగింది. కేవలం వాతావరణంలో కలిగే మార్పుల్ని గమనిస్తూ ఈ నిర్ణయాన్ని తీసుకోవడం జరుగుతుంది. ఒక్కరోజు హాలిడే ఇవ్వడం వల్ల వాతావరణంలో కలుగుతున్నటువంటి మార్పుల్ని కావచ్చు, అలాగే పేరుకుపోతున్నటువంటి ఈ పొల్యూషన్స్ కంట్రోల్ చేయడమే కాకుండా రోడ్డు యాక్సిడెంట్స్ కూడా కొంతవరకు నియంత్రించే అవకాశం ఉంటుందని చెప్పేసి ఈ నిర్ణయం తీసుకుంది కేంద్ర ప్రభుత్వం. ఈ నిర్ణయానికి భవిష్యత్తులో ఎలాంటి మార్పు కలుగుతుందో మనం వేచి చూడాలి. ప్రతి ఒక్కరూ వాతావరణ పొల్యూషన్ని కంట్రోల్ చేసే దిశగా ప్రతి ఒక్కరూ అడుగులు వేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే చాలా రకాల మార్పులను అయితే తీసుకురావడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరూ దృష్టి సాధించి వాతావరణ సమతుల్యతను కాపాడాల్సిందిగా కోరుకుంటున్నాను.